పరిచయం ఉంది. నేను అనేకమైన కార్యక్రమాలు, దైవ కార్యక్రమం అయినా లేదా కల్చరల్ షో అవ్వచ్చు, లేదా ఫ్లవర్ షో అవ్వచ్చు, అలాగే పొలిటికల్ సంబంధించిన కార్యక్రమాలు అవ్వచ్చు, సన్మాన సభలు అవ్వచ్చు, ఇవి పిలిచినా పిలవకపోయినా ఎక్కడో ఒక దండ పట్టుకుని వెనకాల ఎక్కడో ఒక మనిషి వస్తుంటే ఎవరు ఈ అబ్బాయి, ఎవరు ఈ మనిషి అని అనుకునేవాడిని. ఇరవై సంవత్సరాల నుంచి చూసినా కానీ ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత ఎవరు అని అంటే అలా నా సో అండ్ సో అని చెప్పేసి అప్పటి నుంచి చాలా మిత్రుడిగానే నేను పిలవకపోతే పిలవకపోతే కార్యక్రమానికి వస్తుంటారు. కానీ మనం పిలిచిన వారు పిలిచిన కార్యక్రమానికి రావాలన్న భావంతో వారి మిల్లు ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా పాండిచ్చేరి నుంచి ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు బై రోడ్ కూడా వచ్చేస్తుంటాను నేను. ఈ రోజు కూడా పాండిచ్చేరి నుంచి వచ్చాను నేను. ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చాను. మళ్ళీ అది కార్యక్రమం ఇదవ్వాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి యానంలో మ్యారేజ్ ఒకటి ఉంది, పెద్ద బోడెంకపాలెంలో ఒక మ్యారేజ్ ఉంది, కాకినాడలో ఉంది, చూసుకుని మళ్ళీ ఇంటికి వెళ్తాం. మేమంతా కూడా సీనియర్ సిటిజన్ అయిపోయాం. మా గజల్ శ్రీనివాస్ గారు అయితే ఇంకా యంగ్గా ఉన్నారు. ఇటువంటి ఏదో అద్దె కోసమే కాకుండా మా ఊర్లో కూడా చిన్న చిన్న కార్యక్రమం చేసుకునే వారికి భారం కాకుండా ఉండాలని, అలాగే కొంచెం పెద్దవాళ్ళు అయితే దానికి కట్టిన వడ్డీ కానీ లేకపోయినా కానీ మెయింటెనెన్స్ వస్తే చాలు అనుకునే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కట్టిన మనం చూసినట్లు చిన్నదవ్వచ్చు, కానీ ఈ గ్రామంలో అయితే ఇది పెద్దదే పెద్దదే. ఇటువంటి ఇంకా ఎన్నో అనేకమైన కార్యక్రమాలు చేయాలని, చేస్తారని ఆశిస్తూ, దీనికి ఈ కార్యక్రమానికి ఇంత చిన్న కార్యక్రమం అయినా సరే గజల్ శ్రీనివాస్ గారు రావడం ఇంకా చాలా చాలా సంతోషం. జనవరి ఆరో తారీఖున యానం పీపుల్ ఫెస్టివల్లో ఇరవై నాలుగో సంవత్సరం చేస్తూ ఉన్నాను టూరిజం డిపార్ట్మెంట్ ద్వారాగా. అలాగే అగ్రికల్చర్ ఫ్లవర్ షోని మా చీఫ్ మినిస్టర్ గారు ఆరో తారీఖు వస్తారు, ఏడో తారీఖుని టూరిజం మినిస్టర్ వస్తారు, ఎనిమిదో తారీఖుని మా గవర్నర్ వస్తారు, ఆరో తారీఖున ఇందాకే చెప్పాను ఆ కార్యక్రమానికి గజల్ శ్రీనివాసరావు గారు ఉండాలి. మీరు ఇక్కడ అనపర్తి అంటే.